శుక్రవార నియమాలు ఎవరైతే చాలా చక్కగా పాటిస్తారో వాళ్ళకి అలాగే ఒక రెమెడీ కూడా చెప్పబోతున్నాను. అలాంటి వాళ్ళపైన లక్ష్మీ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. శుక్రవార నియమాలంటే శుక్రవారం రోజున ఎలాంటి హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో ఈ వీడియో అయితే చాలామంది కోరిక మేరకు అటు ఇన్స్టాలోను ఇటు యూట్యూబ్లోను చాలామంది అడుగుతున్నారు, అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఫైనాన్షియల్గా చాలా కష్టాల్లో ఉన్న వాళ్ళు శుక్రవార నియమాలంటే శుక్రవారం రోజున ఎలాంటి నీచు లాంటివి కలవకుండా శుక్రవారపు పొద్దు సిరిని విడవద్దు అంటారు కదా. శుక్రవారం రోజున ఎవరికి డబ్బులు ఇవ్వరు చాలామంది. సో అది కొంతమంది పట్టించుకుంటారు, అది ఎవరెవరి సెంటిమెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఒక శాస్త్రీయంగా ఏమేమి అనేది నేను చెప్తాను, ఓకేనా? సో ఇంకా అలాగే శుక్రవారం రోజు మెయిన్గా ఏం చేయాలంటే ఇల్లు వాకిళ్ళు ఇలాంటివన్నీ కూడా శుక్రవారం రోజు క్లీనింగ్, శుక్రవారం రోజు పూజా మందిరం కానీ ఇల్లు కానీ డీప్ క్లీనింగ్ అనేది చెయ్యకూడదు, నెంబర్ 1. సో అలాగే ముందు రోజు అన్నీ కూడా క్లీన్ చేసుకుని శుక్రవారం రోజున మార్నింగ్ పూజ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా కూడా మనం ఆర్థికంగా ఎదగాలన్నా, ఆర్థికంగా డెవలప్ కావాలన్నా, సంపాదన పెరగాలన్నా కూడా మార్నింగ్ చేసుకునే పూజలు శుక్రవారం అనే కాదు ప్రతిరోజు కూడా. సో మార్నింగ్ చేసే పూజలు ఆదాయాన్ని పెంచుతుంది, ఈవినింగ్ చేసే పూజలు ఉన్న ఆదాయాన్ని తరిగిపోకుండా చూస్తుంది. ఇది మనకి ఒక్క దీపం పెట్టి ఇంత బెల్లం ముక్క పెట్టి పూజ చేసుకున్నా చాలు. సో అవి మనం ఉదయం సాయంత్రం అనేది ఉదయం చేసే పూజలన్నీ కూడా అందులోనూ శుక్రవార వేళలో చేసే పూజ చాలా చాలా శ్రేష్టమైనది. అలాగే శుక్రవారం రోజున అమ్మవారికి క్షీరాన్న నైవేద్యం పెట్టి తప్పకుండా ఆ రోజున మీరు ఫోటో రూపంలో పూజ చేసినా కలశ స్థాపనగా పూజ చేసుకున్నా కూడా క్షీరాన్న పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని లేదా చక్కగా ఒక గ్లాస్లో పాలు పెట్టి అందులో ఒక బెల్లం ముక్క కానీ తేనె కానీ వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి కనకధారా స్తోత్రం అనేది ప్రతిరోజు కూడా రోజుకి 3 సార్లు. సో ఎవరైతే మీరు పూజలు చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ కూడా బిజినెస్ చేసుకునే వాళ్ళు, జెంట్స్ కూడా మీరు శుభ్రంగా స్నానం చేసుకున్న ఒక చోట కూర్చొని కనకధార స్తోత్రాన్ని బాగా ప్రాక్టీస్ చేసి ప్రతిరోజు కూడా 3 సార్లు చదవగలిగితే సో మీకే డెవలప్మెంట్ అనేది. ఈ శుక్రవార నియమాలన్నీ పాటిస్తూ కనకధార స్తోత్రాన్ని చదువుతూ నేను చెప్పబోయే పరిహారాన్ని పాటించి చూడండి, తప్పకుండా డెఫినెట్గా ఫైనాన్షియల్గా మీకు లైఫ్లో ఎదుగుదల అనేది తప్పకుండా కలుగుతుంది. అలాగే ఇంకా ఆడవాళ్ళు చెయ్యకూడని విషయాలు ఏంటి అంటే శుక్రవారం రోజున పొరపాటును కూడా ఆడవాళ్ళు కంటతడి పెట్టకూడదు. అలాగే పాలు పెరుగు లాంటివి కానీ అంటే మంగళకరమైన ద్రవ్యాలు, పాలు, పెరుగు, నెయ్యి లాంటివి కూడా కదా, అలా వేరే వాళ్ళకు కూడా ఇంట్లో ఉన్నది ఇవ్వకూడదు అనేది కూడా శాస్త్రం. సిచ్యువేషన్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అంటే వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు మీరు పెరుగు ఇవ్వాలనుకోండి, పాలు కొద్దిగా వాళ్ళ దగ్గర తీసుకొని మనం పెరుగు ఇవ్వాలి. ఇది పురాతన కాలం నుంచి పెద్దవాళ్ళందరూ కూడా చెప్పే ఆచారం. సో అలా అన్నమాట. అలా పాలు, పెరుగు, నెయ్యి, అలాగే డబ్బులు ఇలాంటివి మన ఇంట్లో నుంచి బయట వెళ్ళకూడదు. అంటే దానంగా కూడా కానీ, అలాగే ఎవరికైనా గిఫ్ట్ రూపంలో కానీ శుక్రవారం రోజున పంపించకూడదు. ఇది కూడా మనం గమనించాల్సిన విషయం. శుక్రవారం పాటించాల్సిన నియమాలు ఇవన్నీ కూడా. అలాగే పరిహారం విషయానికి వచ్చినట్లయితే అలసందలు, మీకు ఆల్రెడీ శనగల గురించి గురుబలం పెరగడానికి ఆ శనగలు బుధవారం తెచ్చి నానబెట్టి గురువారం రోజున గోమాతకు తినిపించమని చెప్పాం కదా. సేమ్ అలాగే ఇది 9 వారాలు శుక్రవారాలలో చేసుకోవాల్సింది, గురువారం కాదు. గురువారం రోజునే మీకు ఇంట్లో ఉన్నట్లయితే వాటినే చేసుకోవచ్చు, లేకుండా ఉన్నట్లయితే ముందు రోజే తెచ్చుకొని గురువారం నైట్ నానబెట్టుకోండి. శుక్రవారం మార్నింగ్ శుక్రహోరాలో మార్నింగ్ 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో వచ్చే శుక్రహోరాలో ఈ అలసందల్ని మీరు గోమాతకు తినిపించే ఏర్పాటు చేసుకోండి. మార్నింగ్ కుదరకపోతే సాయంత్రం కూడా సేమ్ 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో గోమాతకి అలసందల్ని. సో ఎవరైతే ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరికైతే ఆదాయం పెరగాలనుకుంటున్నారో వాళ్ళ చేతుల మీదుగా శుక్రుని అనుగ్రహం ఉంటేనే మనం దేంట్లో అయినా అండ్ భోగభాగ్యాలు కలగాలంటే, మనం సుఖజీవనం ఉండాలంటే, ఎలాంటి టెన్షన్ లేకుండా హాయిగా జీవితాన్ని గడపాలి అంటే అలాంటి వాళ్ళందరికీ కూడా, అది కూడా అష్టైశ్వర్యాలతో తులుతూగుతూ ఉండాలంటే శుక్రుని అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉండాలి. ఆ శుక్రుని అనుగ్రహం కోసమే శుక్రునికి అలసందలు అనేవి శుక్రునికి ప్రతీక. అందుకే వీటిని నానబెట్టి మన చేతుల ద్వారా గోమాతకు తినిపిస్తే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీదేవి కూడా గోమాత వెనకాల భాగంలో నివసిస్తుంది అనేది మన పురాణోక్తి. ఆ ప్రకారంగా మనం గోమాతకి ప్రతి శుక్రవారము శుక్రహోర గడియల్లో అలసందల్ని బెల్లాన్ని కొద్దిగా కలిపి తీయగా వస్తుంది కదా, దాన్ని మనం గోమాతకి తినిపించి గోమాతకి 9 ప్రదక్షిణలు, వీలైనట్లయితే 9 ప్రదక్షిణలు చేసి పూజ చేసుకుంటాం కదా, అలా గోమాతకు పూజ చేసి అయితే కంటిన్యూగా 9 వారాలు. ఇంకా ఆడవాళ్ళకి మధ్యలో పీరియడ్స్ ప్రాబ్లం లాంటివి వచ్చినట్లయితే సో అప్పుడు స్టాప్ చేసి ఒక 5 డేస్ స్టాప్ చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ నెక్స్ట్ వీక్ అనేది మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ఇది ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్థిక ఇబ్బందుల్లో సతమతమవుతున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
వాచింగ్ ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.